దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో రాజులపేటలోని శ్రీ విద్యా గణపతి యూత్ ఆధ్వర్యంలో తృతీయ వినాయక నవరాత్రి ఉత్సవాలు మొదటి రోజు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఇరవై ఏడు ఆగస్టు నుండి సెప్టెంబర్ నాలుగో తేదీ వరకు ఈ ఉత్సవాలను ఘనంగా జరిపి స్వామివారి నిమజ్జనం జరుపుతామని కమిటీ తెలియజేసింది. మొదటి రోజు కలగర కృష్ణ బ్రహ్మం, రాజ్యలక్ష్మి దంపతులు స్వామికి భక్తి శ్రద్ధలతో మొదటి రోజు పూజను జరిపించారు. పిల్లలు, పెద్దలు మరియు భక్తులు స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
ఓం కర్మణానం ప్రజయావమేనం యాగేనేకే అమృతత్వమానసో ఓం శాంతి శాంతి శాంతి. సమస్త దేవతా ప్రసాద సిద్ధిరస్తు. అమ్మ, ఆ ఇస్త్రాకు జాగ్రత్తగా ముందుకు జరపాలి. ఈ బండి జరపండి గంధేట్టుగా. ఓం గంధద్వార మూడు ఓం గంధద్వారాంధురాదరశాం నిత్యపుష్టాం గణేశనే దానిపైన కుంకుమ అడిచాడు. ఈశ్వరేకం సర్వభూతాన తామియోపం ఓం రామియోపం వయాశ్రయ బానే ఉంది. ఓం సమంగళేరయం వెతుకు పై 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 తీయాలి. ఓం సమంగళేరయం వదోరిమాగా మండది కిందకి. ఓం సౌభాగ్యమస్య దత్వాయ ధ ఇంకోటిది దత్వాయ అమ్మ అయిందా? రెండు అక్షరమైన కలిసిళ్ళు. ఓం కలిసాధిష్టాన దేవతాభ్యో నమో నమః. ఓం కర్మణానం ప్రజయావమేనం యాగేనేకే అమృతత్వమానసో ఓం శాంతి శాంతి శాంతి. సమస్త దేవతా ప్రసాద సిద్ధిరస్తు. అమ్మ, ఆ ఇస్త్రాకు జాగ్రత్తగా ముందుకు జరపాలి. ఈ బండి జరపండి గంధేట్టుగా. ఓం గంధద్వార మూడు ఓం గంధద్వారాంధురాదరశాం నిత్యపుష్టాం గణేశనే దానిపైన కుంకుమ అడిచాడు. ఈశ్వరేకం సర్వభూతాన.